Hi friends, welcome to All in One Specials. ఈరోజు నేను మీకు చాలా ఈజీగా బ్లౌజ్ నేర్పుతాను. చాలామంది బ్లౌజ్ అంటే చాలా భయపడుతూ ఉంటారు. అలా భయపడాల్సిన అవసరం ఏం లేదు. కొంతమంది లావుగా, కొంతమంది సన్నంగా ఉంటారు, మరి కొంతమంది పొడవుగా పొట్టిగా కూడా ఉంటారు. పొడవు లూజులో మాత్రమే తేడాలు ఉంటాయి, కానీ మెజర్మెంట్స్, కటింగ్, స్టిచ్చింగ్ మాత్రం ఎలాంటి తేడాలు ఉండవు. 10 నిమిషాల్లో మీకు బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తాను. వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ క్షణం నుంచే బ్లౌజ్ స్టిచ్చింగ్ మొదలు పెట్టాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా వేసుకోవాలి, అవతల వైపు ఇలా కొసలు ఉండేలా వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ రద్దు ఉంటుంది కాబట్టి చిట్ట చివర ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్గా ఈ నడన్ లూజు వెనకాల బ్లౌజ్కున్న నడన్ లూజ్ ఎంత ఉందో చూసుకుని ఆ నడన్ లూజుని బట్టి మనం బ్లౌజ్ కట్ చేయొచ్చు. ఇంక ఇంతకు మించి బ్లౌజ్ అవసరం కూడా ఏమీ లేదు, ఈ ఒక్కటి ఉంటే చాలు. ఈ నడన్ లూజు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ నడాన్ని ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టుకోండి. నడం లూజుని ఇలా పెట్టుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ నడం లూజుకి మరో 3 అంగుళాలు కలుపుకొని ఇక్కడ మరో మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఒక అంగుళం ఏమో డాట్స్ వేస్తాం కదా వెనకాల వాటికి, ఈ 2 అంగుళాలు ఖర్చులకి ఉండటం కోసం ఇలా 3 అంగుళాలు కలుపుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్ పొడుగు ఎప్పుడు కూడా మనిషి యొక్క పొడవును బట్టి ఆధారపడి ఉంటుంది. పొట్టిగా ఉంటే 14, పొడుగ్గా ఉంటే 16, మధ్యలో పొట్టి కాదు పొడుగు కాదు మీడియంగా ఉంటే 15 అంగుళాలు బ్లౌజ్కి పెట్టుకోవాలి. బ్లౌజ్ పొడుగు 15 అంగుళాలు పెట్టుకుని దానిపైన ఒక అరంగుళం పెట్టుకోవాలి. ఇది కుట్లకన్నమాట. ఇలా ఈ 2 లైన్లు డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ పొడుగు లూజు వచ్చింది కాబట్టి ఈ రెండు కలిపి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇలా ఒక బాక్స్లో రెడీ చేసుకోవాలి. షోల్డరు ఎవరికైనా సరే 5 కానీ 6 కానీ పెట్టుకోవాలి. 5 కన్నా తక్కువ పెట్టుకోకూడదు, 6 కన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. మనం డీప్ నెక్ పెట్టుకుంటుంటే 5 మాత్రమే పెట్టుకోండి. అలా కాదు పైకంట పెట్టుకుంటాం వెనకాల మెడ కిందకి పెట్టుకోము అనుకుంటే మాత్రమే 6 పెట్టుకోవాలి. నేను ఇప్పుడు 5 పెడుతున్నాను, ఎందుకంటే దీని యొక్క వెనక మెడ 10 అంగుళాలు పెడుతున్నాను కాబట్టి, అందుకని ఇలా 5కి డ్రా చేశాను.
భుజం ఏ బ్లౌజ్కైనా సరే 3 లేదా 2.5 పెట్టుకోవాలి. నేను ఇప్పుడు 2 అంగుళాలేమో మెడ, 3 అంగుళాలు భుజం పెట్టాను. చూడండి, 3 అంగుళాల భుజం, 2 అంగుళాలు మెడ. అందుకని ఇక్కడ డ్రా చేసుకున్నాను ఇలాగా. ఇది వెనకాల మెడ. వెనకాల మెడ ఎప్పుడూ కూడా 10 అంగుళాల వరకు పెట్టుకోవచ్చు. 30-35 సంవత్సరాల నుంచి 50-55 సంవత్సరాల వరకు 10 అంగుళాలు పెట్టుకోవచ్చు. ఇంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే బాగుండదు. ఇంతకన్నా తక్కువ కావాలనుకుంటే 9 వరకు పెట్టుకోవచ్చు. ఇంకా 60 ఏళ్ల వయసు వాళ్ళైతే 7 అంగుళాలు మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ 10 అంగుళాల దగ్గర పైన మనం 2 అంగుళాలు పెట్టాం, కానీ కింద మట్టుకు 2.5 అంగుళాల దగ్గర ఇలా పెట్టుకొని క్లాత్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పైన 2 పెట్టి కింద 2.5 పెట్టడం వల్ల బ్లౌజ్ అందంగా రావడమే కాకుండా చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ 10 అంగుళాల దగ్గర నుంచి ఇలా 2.5 అంగుళాలకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఈ 2 నుంచి ఈ 2.5 అంగుళాలకి ఇలా లైన్ డ్రా చేసుకుని నెక్కని ఇలా రౌండ్ షేప్ చేసుకోవాలి. పైన 2 కింద 2.5 ఎందుకు పెట్టామంటే ఈ నెక్ అందంగా ఉండటమే కాకుండా ఛాతీ లూజ్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ ఈ విధంగా తీయటం వల్ల ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి ఎవరైనా సరే చంక లూజ్ పెట్టుకునేటప్పుడు 5 కానీ 6 కానీ పెట్టుకోవాలి. సన్నంగా ఉంటే 5, లావుగా ఉంటే 6, మిడిల్లో మధ్యస్థంగా ఉంటే వాళ్ళ యొక్క పర్సనాలిటీ 5.5. ఇది గుర్తుపెట్టుకుంటే ఏ బ్లౌజ్కైనా సరే ఈ విధంగా పెట్టేయటమే. ఇప్పుడు నేను 6 అంగుళాలు పెడుతున్నాను. ఇలా 6 అంగుళాలకి ఇలా మార్క్ చేసుకుని ఇటొక లైను ఇటొక లైను డ్రా చేసుకోవాలి. చంక లూజు కోసం ఈ 2 లైన్లు డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ నుంచి ఇలా ఒక అంగుళం చూసారా కనిపిస్తుంది కదా, ఈ ఒకటి అనున్న దగ్గర టేప్ ఇలా పెట్టుకొని ఒక అంగుళానికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. దీన్ని ఇలా కలుపుకోవాలి కొంచెం కొంచెం. చంకని ఇలా రౌండ్ షేప్గా ఇలా తిప్పుకొని ఇలా గీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎప్పుడు కూడా ఇలా ఒక అంగుళం పెట్టుకోవాలి. ఇదే ఫ్రంట్ అయితే అరంగుళం మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది.
మనం లూజుని మార్కింగ్ చేసుకున్నాం, పొడవుని మార్కింగ్ చేసుకున్నాం, మెడ మార్కింగ్ చేసుకున్నాం, చంక కూడా మార్కింగ్ చేసుకున్నాం. ఇలా ఈ మార్కింగ్లన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కట్ చేసుకోవడమే. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం డాట్స్కి ఇలా ఈ షోల్డర్స్ రెండు ఒకేలా వచ్చేలా కలుపుకొని ఇలా పెట్టి ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఇక్కడ మార్కింగ్ పడుతుంది. ఇక్కడ 3 అంగుళాలకి ఇలా పెట్టుకుని ఇలా ఇటువైపు ఒక అరంగుళం, ఇటువైపు అరంగుళం పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ అటువైపు ఇటువైపు ఇలా ఇలా. ఇది డాట్ మార్కింగ్ అన్నమాట. నడుము లేవకుండా ఉండాలంటే ఇక్కడ ఒక్కోసారి ఖర్చులు కిందకు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలా నడుము లేవకుండా ఖర్చులు కిందకి రాకుండా ఉండాలంటే ఒక్క పావించు ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని ఇది కూడా ఇలా కటింగ్ చేసేసుకోవాలి ఈ క్లాత్ని. దీంతో బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయినట్టే. మనం ఒక అంగుళాన్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకోవాలి దీనిపైన. ఇదిగో ఇది మడత పెట్టాను కదా ఒక అంగుళం, ఇది ఇలా పెట్టాను అనమాట. ఇది కొంచెం క్రాస్గా ఉండేలా వేసుకోవాలి. మిగతాదంతా ఒకటే. చంక అలాగే తీయాలి. ఇది పొడుగు మాత్రం ఈ అంగుళం తగ్గించి తీయాలి. నెక్ తీసినప్పుడు 6 కానీ 7 కానీ పెట్టుకోవాలి ముందు మెడ ఎప్పుడూ కూడా. వెనకాల మెడ డీప్ పెట్టుకోవచ్చు కానీ ముందు మెడ డీప్ పెట్టుకోకూడదు. చంక, షోల్డర్, నెక్, ఇగో ఇక్కడ సైడ్ లూజు, పొడుగు ఇవన్నీ కూడా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ముందు మెడ 6 కానీ 7 కానీ పెట్టుకోవాలని చెప్పాను కదా. ఇగో 6 దగ్గర ఇలా మార్కింగ్ చేసుకుని ఇంతవరకు ఈ మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఇక్కడి నుంచి మట్టుకు ఇలా వేసుకుని స్కేల్ తోటి ఇప్పుడు ఇలా పెట్టుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఇది ముందు మెడ అనమాట. వెనక మెడ ఇంతవరకు ఉంది, ముందు మెడ ఇక్కడ వరకు వచ్చింది. దీన్ని ఇలా తీసుకోవాలి. ఈ మార్కింగ్స్ వెంబడి మనం ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఫ్రంట్ పార్ట్లో చంక ఒక్క హాఫ్ ఇంచు డౌన్ ఇలా లోతుగా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ క్రాస్ బెల్ట్ వస్తుంది కదా, క్రాస్ బెల్ట్ కోసం ఒక ఇంచు పైన ఒక మార్కింగ్ చేసుకుని ఇలా డౌన్ చేస్తూ క్రాస్ బెల్ట్కి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఒక డాట్ వస్తుంది, ఇక్కడ ఒక డాట్ వస్తుంది, ఇక్కడ ఒక డాట్. ఈ డాట్ అంగుళం కానీ అంగుళన్నర కానీ ఉండేలా వేసుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ వేసుకోవాలి, ఇది కూడా హాఫ్ ఇంచే వేసుకోవాలి. ఇది 2 అంగుళాలు పొడుగేసుకుంటే ఇది 2.5 అంగుళాలు పొడుగేసుకోవాలి. ఇది 3 అంగుళాలు పొడుగు ఉండేలా వేసుకోవాలి ఈ డాట్ని. ఇలా ఈ 3 డాట్స్ కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు చేతికి ఇలా 4 మడతలు వేసుకోవాలి. పొడవు 9 అంగుళాలు పెడుతున్నాను. ఇది లూజు సరిపోలేదు కాబట్టి ఇక్కడ ముక్క అతుక్కుందాం. తర్వాత ఇది 9 పెట్టాం కాబట్టి ఒక 3.5 అంగుళాలు తగ్గించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపు చంక డౌను, చెయ్యి డౌన్ని ఇలా పెట్టాలి. పెద్ద బ్లౌజ్ కాబట్టి 3.5 పెట్టాం. బాగా చిన్న బ్లౌజ్ 26 అంగుళాల బ్లౌజ్ అయితే 2.5 పెట్టాలి ఇక్కడ. దానికన్నా మధ్యలో పెద్దదైతే కొంచెం 3, 3.5, 4 అలా పెట్టుకోవచ్చు. 2.5 నుంచి 4 వరకు పెట్టాలి, అంతేగాని అంతకన్నా ఎక్కువ కానీ అంతకన్నా తక్కువ కానీ పెట్టకూడదు. ఇక్కడ 1.5 అంగుళాలకు ఇలా ఒక మార్కింగ్ చేసుకుని ఇలా గీత గీసి దాని నుంచి ఇలా హ్యాండ్ డౌన్ని ఇలా హ్యాండ్ డౌన్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ చివరి లూజు. ఈ లూజుకి ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చులు మట్టుకు తర్వాత ఇక్కడ వస్తాయన్నమాట. ఇక్కడ ఇంకా క్లాత్ అతకాలి. ఇప్పుడు మట్టుకు ఇలా కట్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్ కోసం కింద ఒక అంగుళం కానీ అరంగుళం కానీ ఖర్చుల కోసం ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ చివర 3 అంగుళాలకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివర 2.5 అంగుళాలకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలో 2 అంగుళాలకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి.
కలుపుకుని దీన్ని క్రాస్ బెల్ట్కి కట్ చేసుకోవాలి. ఇవి 4 ముక్కలు తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ బ్లౌజ్ పీస్ మిగిలితే ఎక్కువ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇటువైపు ఒక క్రాస్ బెల్ట్, అటువైపు ఒక క్రాస్ బెల్ట్ ఉంటాయి కదా, ఇటువైపు 2 ముక్కలు అటువైపు 2 ముక్కలు వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ ముక్క మిగిలింది బ్లౌజ్ పీస్ అనుకుంటే ఇటువైపు 3 అటువైపు 3 అలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు బ్లౌజ్ కటింగ్ బాగా అర్థమైందిగా. బాయ్.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.